Anakapalli జిల్లా రావికమతం మండలం టి అచ్చాపురం పంచాయతీ డోలవానిపాలెం గ్రామంలోని గిరిజన కుటుంబాల విద్యుత్ కనెక్షన్ల బిల్లులు చెల్లించలేదనే కారణంతో అధికారులు కట్ చేయడం ఆవేదన కలిగిస్తుంది. ప్రభుత్వం రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పినా అధిక బిల్లులు రావడంతో కూలీ పనులు చేసే గిరిజనులు చెల్లించలేకపోతున్నారు. వాయిదాల కోసం లైన్ మెన్లు విన్నవించినా పట్టించుకోలేదు. రెండు బల్బులు, ఒక ఫ్యాన్ మాత్రమే వాడుతున్నామని గ్రామస్తులు వాపోయారు. చీకట్లో పిల్లలు ఇబ్బంది పడుతున్నారని తక్షణమే కనెక్షన్లు పునరుద్ధరించాలని ఆదివాసీ సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
అన్యాయం అన్యాయం.
కరెంటు మీటర్లు పీకేశారు, కరెంటు మీటర్లు పీకేశారు, కరెంటు మీటర్లు పీకేశారు.
రావికమతం మండలం టి అర్జాపురం పంచాయతీ డోలవానిపాలెం గ్రామం. మాకు కరెంట్ కరెంట్ మీటర్ అధిక బిల్లులు రావడంతో మా విద్యుత్ కట్ చేశారు. నాలుగు విడతలుగా కట్ కట్టుకుంటామనేసి లైన్ మ్యాన్ గారికి బ్రతిమాలిన వినిపి వినిపించుకోకుండా కట్ చేశారు. మాకు కలెక్షన్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాము కోరున్నాము.
కోరుతున్నాము, కోరుతున్నాం, అందరం
కోరుతున్నాం, కోరుతున్నాం. ప్రభుత్వం న్యాయం చేయాలి, చేయాలి.
చేయాలి, చేయాలి.
చేయాలి,
ప్రభుత్వం న్యాయం చేయాలి, చేయాలి.
న్యాయం చెయ్యాలి, చెయ్యాలి.
మా ఇల్లుకి ఇంటికి కరెంటు కట్ చేశారు. ఇదే ఇదే
మా కరెంట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం ప్రభుత్వాన్ని. మాకు న్యాయం చేయాలి, చేయాలి.
చేయాలి, చేయాలి, చేయాలి.
మాకు న్యాయం చేయాలి, చేయాలి.
మేము చీకట్లో ఉన్నాం.
మేము కొండ పక్కన ఉన్నాం.